నార్కట్‌పల్లి మండలం చెర్వుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఘనంగా వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఈ రోజు తెల్లవారుజామున లక్షలాది మంది భక్తుల సమక్షంలో కన్నుల పండుగగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ తెల్లవారుజామున నిర్వహించిన స్వామివారి కళ్యాణ మహోత్సవానికి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి హాజరై గర్భగుడిలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నల్లగొండ జిల్లాలో ప్రస్తుతం నీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో బ్రాహ్మణ వెల్లంల ఎస్ఎల్బీసీ దిండి ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్నారు. ప్రజలు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని, కరోనా లాంటి మహమ్మారి ఎప్పుడూ రాకుండా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు.
అందరూ కూడా ఆ దేవువారి ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులు మీ పాడి పంటలతో బాగుండాలని, కరోనా లాంటి మహమ్మారి మళ్ళెప్పుడు రాకుండా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, ఈ దేవస్థానం హైవేకు దగ్గరగా ఉండడం, ఎల్లారెడ్డిగూడెం నల్గొండ టౌన్ దగ్గరగా ఉండడం, ఇప్పటికే ప్రతి అమావాస్య రోజు కూడా వేలాది మందిగా వస్తుంటారు భక్తులు.
దానపాటి మల్లె 100 రూపాయలు. బొజ్జ మహేష్ కుమార్ 200.
గతంలో ఘాట్ రోడ్ కానీ ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, కళ్యాణ మండపం కట్టించినాం.
ఉప్పల్ దానాయిలు 50 రూపాయలు.
మళ్ళా రాబో కాలంలో ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి నీటి విడుదల కార్యక్రమంగా 3 నెలల్లో ఒక మొదటి విడుదలగా 60,000 ఎకరాలు నీళ్లు ఇవ్వబోతున్నాం.
100. పగిళ్ళ శంకర్ 100.
ఇంకా అన్ని వసతులు కల్పించి వచ్చిన భక్తుల పడుకునే విధంగా కొన్ని డార్మెంట్ నిర్మించడం, పైన స్థలం తక్కువ ఏ విధంగా అభివృద్ధి అని ఆలోచించుకొని చేస్తాం.
సురేష్ సిక్కుల్లో చేతులు 101 రూపాయలు. 111. వాలంటీర్ రూపాయలు ఎక్కువ రావాలి.
మరొకసారి చెరుగట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని చుట్టుపక్కల గ్రామాలందరూ చెప్తున్నాం. సమ్మక్క సారక్క జాతర కూడా ఇదే సమయంలో ఉండడం అదృష్టంగా భావిస్తూ, ఈసారి వర్షాలు తక్కువగా ఉండడం, రైతులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
చెట్టుపల్లి లావణ్య 100. నాగరాజు 100.
తప్పకుండా ఈ రోజు రాబో కాలంలో బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు, ఎస్ఎల్బిసి సొరంగం, ఇంకా దిండి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేసి రాబోయే నూతన ప్రభుత్వ ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన ప్రజా ప్రభుత్వంలో ప్రజల సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామని, ప్రతి పేదవాని గుండెల్లో ఉంటామని.
కలుపావుల విజయ 51. దాసరి రాధయ్య 105. స్వామివారి కట్నాలు 201 రూపాయలు.